మీరు అలా రిటర్న్ గిఫ్ట్ తీసుకున్న సందర్భాలు ఏంటి?
రిటర్న్ గిఫ్ట్ రెండు సార్లు జరిగింది సార్.
హ్మ్.
యాక్చువల్లీ మూడు సార్లు జరిగింది. రెండు సార్లు ఎన్టీఆర్తో, ఒకసారి బన్నీ గారు, ఒకసారి రెండు సార్లు తారకన్న, అరవింద్ సమేతకి, దేవరాకి.
ఏమిచ్చారు?
వాచ్.
రెండు సార్లు వాచ్.
వాచ్. బన్నీ గారు కూడా వాచ్ ఇచ్చారు అలవైకుంఠపురం.
హ్మ్. అవన్నీ షోకేస్లో దాచుకున్నారా, వాడుతున్నారు అప్పుడు?
వాడను సార్.
<chuckles> శుభ్రంగా.
అరవింద్ సమేత టైంలో అయితే నేను ఎన్టీఆర్ గారిని, ఆ తారకని ఆయన పెట్టుకుంటున్న వాచ్ అడిగి తీసుకున్నాను.
హ్మ్.
అదే కావాలి అని. కొత్తది కొనిస్తాను అంటే వద్దు నాకు అదే కావాలి.
అమ్మో, చాలా కాస్ట్లీ వాచ్ అయి ఉంటుంది అది.
ఆ కాస్ట్లీ గురించి వీటి గురించి అన్న అలా ఏం ఆలోచిస్తారు, వాడింది ఎందుకురా కొత్తది కొనిస్తాము.
హ్మ్. అలా ఎవరిదైనా అనిపించిందా ఏదైనా అడగాలని, ఒక హీరో నుంచి కానీ ఒక డైరెక్టర్ నుంచి కానీ ఒక వస్తువు అడగాలని ఎప్పుడైనా అనిపించిందా?
అసలు
లేదు. జస్ట్ అది ఎన్టీఆర్ గారి మీద ఉన్న
అభిమానంతో అప్పుడు అడిగాను అంతే.
సరే, ఎన్టీఆర్ గారి సినిమా అనగానే మీకు బాగా గుర్తొచ్చేది ఏంటి? థియేటర్లో బాగా ఎంజాయ్ చేసిన సినిమా ఏంటి? ఆయన మీద ఇంత అభిమానం కదా, ఫస్ట్ క్రష్ ఎక్కడ మొదలై ఉంటుంది?
ఆది.
ఆది. ఆ. ఏంటి కళ్ళల్లో ఆ మెరుపు, ఆ వాటర్ తాగే సీన్.
అదే పైనుంచి నడుచుకుంటూ వస్తుంటే ఇట్లా రౌండ్గా తిరిగి టైట్లో వస్తాం, ఇట్లాంటివన్నీ కొన్ని.
హ్మ్.